హలో, మనం అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల గురించి మాట్లాడుకుంటున్నామండి. ప్రస్తుతం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు మధ్యలో వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల గురించి ఈ వీడియోలో ఈసారి మాట్లాడుకుందాం. మొత్తం అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ ఐదు సంవత్సరాల్లో పదమూడు సినిమాలు విడుదలయ్యాయి. అందులో నాలుగు సినిమాలు వంద రోజుల పైన ఆడాయి. పోతే ఇయర్ వైజ్ చూసుకుంటూ వెళ్దాము. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకే ఒక్క సినిమా రిలీజ్ అయింది. అదే సీతారామయ్య గారి మనవరాలు. అక్కినేనికి కూడా ఇది మంచి సక్సెస్ ఇచ్చిన సినిమా. క్రాంతి కుమార్ దర్శకుడు, దొరస్వామిరాజు గారు నిర్మాత ఈ చిత్రానికి. మీనాకి ఇది మొట్టమొదటి చిత్రం. దర్శకుడు ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారిని విగ్గు లేకుండా యాక్ట్ చేయమని అడిగారు. మొదట అక్కినేని నాగేశ్వరరావు గారు ఒప్పుకోలేదు. చాలా రోజుల తర్వాత అక్కినేని నాగేశ్వరరావు విగ్గు లేకుండా నటించడానికి ఒప్పుకున్నారు. ఆఖరికి విగ్గు లేకుండా నటించడం అనేది ఈ సినిమాకు ఒక పెద్ద ప్లస్ పాయింట్ అయింది. అక్కినేని నాగేశ్వరరావు నిజంగా ఆ పాత్రలో జీవించారని చెప్పుకోవాలి. ఈ సినిమా చాలా సూపర్ హిట్ కింద అయింది. ఎనిమిది ఎనిమిది కేంద్రాల్లో వంద రోజుల వంద రోజుల పైన ఆడింది. ఈ సినిమాలో అక్కినేని చాలా హుందాగా కనిపిస్తారు కూడాను. నటన నటనలో తన ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు కూడా. నా ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన రోహిణి హట్టంగడి గారు జతగా నటించారండి. ఈ సినిమా సూపర్ హిట్ అని ఆల్రెడీ చెప్పుకున్నాము. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి అలా చూసుకుంటే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక మంచి సినిమా, ఆ సినిమా కూడా హిట్ కావడం జరుగుతూ వస్తుందన్నమాట. ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై రెండుకి వస్తే అక్కినేని నాగేశ్వరరావు గారు నాలుగు సినిమాల్లో నటించారు. అందులో ఒక సినిమా వంద రోజులు అని చెప్పుకోవచ్చు. మొదటగా వచ్చిన సినిమా ప్రాణదాత. దీనికి మోహన్ గాంధీ గారు డైరెక్టరు. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు డాక్టర్గా నటించారు. చాలా బాగుంటుంది ఈ సినిమా. యాక్చువల్గా పక్కన లక్ష్మి గారు జతగా నటించారు. డాక్టర్ అని తను మర్చిపోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు ఆయన. ఒక విలేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ తనకి తను డాక్టర్ అన్నది గుర్తుకొచ్చి ఒక అబ్బాయికి ఆపరేషన్ చేసిన తర్వాత తనకి తెలిసి వస్తుంది తనకి డాక్టరు తను ఇవన్నీ చేయగలనని. అది చూసి మళ్ళీ ఆ విలేజ్ వాళ్ళందరూ కూడా ఆయనకి ఈ కొత్తగా ఒక హాస్పిటల్ కట్టి అందులో ఆయన పనిచేస్తూ ఉంటారన్నమాట. చాలా బాగా తీసుకొచ్చారు. అక్కినేని పెర్ఫార్మెన్స్ చూసుకుంటే చాలా పీక్ అని చెప్పుకోవచ్చు ఈ సినిమాలో. ఆ తర్వాత వచ్చిన సినిమా రగులుతున్న భారతం. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో అండమాన్ జైల్లో ప్రారంభమవుతుంది కదా. అక్కడి నుంచి ప్రస్తుత అప్పటి పరిస్థిత ప్రస్తుత పరిస్థితుల కిందకు వస్తుందన్నమాట. ఇది ముగ్గురు మిత్రుల కథ యాక్చువల్గా. ఇందులో జగపతి బాబు, దివ్యవాణి యంగ్ పేరుగా నటించారు. మరీ పెద్దగా ఆడిందో లేదో తెలియదు, ఆడినట్టు లేదు ఈ సినిమా ఎక్కువగా, కానీ బాగానే ఉంటుంది. అక్కినేని నాగేశ్వర గారు చాలా వయసు మళ్ళిన పాత్ర వేసిన సినిమా ఈ సినిమా. ఆ తర్వాత వచ్చిన సినిమా మాధవయ్య గారి మనవడు. ఇది కూడా దొరస్వామిరాజు గారు నిర్మించారు. ముత్యాల సుబ్బయ్య గారు దర్శకుడు. తాత మనవాళ్ళ కథ, కామెడీ సినిమా. ఇందులో హరీష్ మాధవి గారు మనవడుగా నటిస్తాడు. ఒకసారి చూడగ చూడదగ్గ సినిమా ఇది కూడా. ఆ తర్వాత మళ్ళీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఆల్మోస్ట్ ప్రధాన పాత్రగా వచ్చిన సినిమా కాలేజీ బుల్లోడు. ఇది పూర్తిగా కామెడీ మూవీ. ఈ సినిమాలో చదువులేని ఇండస్ట్రియలిస్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారు అనమాట. కొడుకుని సరిగ్గా చదివించడానికి తను కూడా ఇరవై యాభై ఏట కాలేజీలో చేరి తను అనుకున్నది సాధిస్తాడు. అది స్థూలంగా చిత్రకథ. దాన్నే చాలా కామెడీగా చాలా బాగా తీసుకొచ్చారు. హరీష్ కొడుకు పాత్ర పోషించారు. ఈ సినిమా కూడా వంద రోజుల సినిమా. ఈ సినిమా కూడా చూడదగిన సినిమా. ఇప్పటికీ ఈ యూట్యూబ్లో ఉన్నది, చూడొచ్చు ఈ సినిమా ఇప్పుడే. పంతొ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు మూడు సినిమాలు వచ్చాయి. అందులో ఒకటి వంద రోజుల సినిమా. మొదటగా వచ్చిన సినిమా రాజేశ్వరి కళ్యాణం. ఇది మురళీమోహన్ గారు తన సొంత బ్యానర్ జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్పై క్రాంతి కుమార్ గారి దర్శకత్వంలో తీసిన సినిమా ఇది. మళ్ళీ అక్కినేని వాణిశ్రీ గారు పెద్ద జంటగా ఈ సినిమాలో నటించారు. సురేష్ మీనా యువజంటగా నటించారు. ఇందులో జయచిత్ర పాత్ర కొంచెం విలన్ షేడ్స్ ఉన్న పాత్ర. ఈ సినిమా బాగానే ఆడింది. ఈ చిత్రం వెండి నంది గెలుచుకుంది ఆ ఏడాది నంది అవార్డ్స్లో, స్టేట్ నంది అవార్డ్స్లో. అది కాక ఆరు నందులు మొత్తం గెలుచుకుందండి. ఇది ఈ సినిమాలో గొప్పతనం. తర్వాత వచ్చిన సినిమా రథసారథి. ఇది ఒక యాక్షన్ సెంటిమెంట్ సినిమా. అక్కినేని జంటగా సుహాసిని, వినోద్ కుమార్, రవీనా టాండన్ యువజంట, శరత్ దర్శకుడు. ఈ సినిమా కూడా మరీ పెద్దగా చెప్పుకోవాల్సిన సినిమా మట్టు కాదు ఇది. ఆ తర్వాత వచ్చిన సినిమా మెకానిక్ అల్లుడు. ఇది చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చిన సినిమా. ఎందుకంటే ఇది చిరంజీవి అక్కినేని కలిసి నటించిన సినిమా, ఇద్దరు స్టెప్స్ వేసే నటులు నటించిన సినిమా. కానీ గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారి నిర్మాతగా బి గోపాల్ దర్శకత్వంలో వచ్చింది. ముఖ్యంగా ఇది యాక్షన్ కామెడీ సినిమా. కానీ అనుకున్నంత విజయం సాధించలేదు. రెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. అది అనమాట ఈ సినిమా సంగతి. అలాగే చిరంజీవితో కూడా అక్కినేని అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినట్టు అయిందనమాట. అలా ఆ జనరేషన్ నలుగురు నటులతోటి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగుకి వద్దాం. ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి ఈ సంవత్సరంలో. అందులో ఒకటి వంద రోజులు ఆడింది. అందులో మొదటి సినిమా బంగారు కుటుంబం. ఈ సినిమా నటుడు కైకాల సత్యనారాయణ గారు తన సొంత బ్యానర్లో దాసరి గారి దర్శకత్వంలో నిర్మించారు ఈ చిత్రాన్ని. ఇందులో అక్కినేనికి జోడీగా జయసుధ గారు నటించారు. ఇది పూర్తిగా ఫ్యామిలీ డ్రామా. ఈ సినిమా చాలా సక్సెస్ఫుల్గా నడిచింది. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ అవార్డ్స్లో బంగారు నంది గెలుచుకుంది ఈ సినిమా. ఈ సినిమా కూడా హిట్ సినిమా కిందే తీసుకోవచ్చు. వంద రోజులు ఆడింది ఒకటి రెండు కేంద్రాల్లో. ఆ తర్వాత వచ్చిన సినిమా గాండీవం. ఇది పూర్తిగా యాక్షన్ కామెడీ యాక్షన్ కామెడీ సినిమా. Akkineni ఒక డబ్బున్న ఒంటరి పక్షి, ఆయన చుట్టూ కథ జరుగుతుంది. బాలకృష్ణ రోజా యువజంట ఇందులోని. ఇందులో ఒక బాలకృష్ణ నాగేశ్వరరావు గారి మీద ఉన్న పాటలో మలయాళ నటుడు మోహన్ లాల్ గారు కూడా గెస్ట్గా నటించారు. అది ఈ చిత్రం యొక్క ప్రత్యేకత.
తర్వాత వచ్చిన చిత్రం అన్నపూర్ణ ప్రొడక్షన్స్ వారి తీర్పు. ఈ చిత్రం ఉప్పలపాటి నారాయణరావు గారు దర్శకుడు. పూర్తిగా కోర్టు వ్యవహారాలు, యాక్షన్, సెంటిమెంట్ బేస్డ్ సినిమా. ఇందులో మళ్ళీ అక్కినేని గారి పక్కన రోహిణి హట్టంగడి గారు జంటగా జంటగా నటించారు. జగపతి జగపతి బాబు, ఆమని శరత్ బాబు యువజంటల పాత్రలు పోషించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన సినిమాలు అక్కినేని నాగేశ్వరరావు గారు రెండే రెండు సినిమాలు వచ్చాయండి. అందులో ఒకటి గాడ్ ఫాదర్. ఇది కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహించారు. ఇందులో వినోద్ కుమార్, వాణి విశ్వనాథ్ యువజంటగా నటించారు. పూర్తిగా ఇది యాక్షన్ డ్రామా మూవీ కింద తీసుకొచ్చారు ఈ సినిమా అంతా. అంచేత అది యాక్షన్ డ్రామా అనేసి కొంత మరీ అంతగా అక్కినేని నాగేశ్వర గారికి నప్పదు కాబట్టి ఇది అంతగా వెళ్ళినట్టు లేదు ప్రజల్లో. ఆ తర్వాత వచ్చిన చిత్రం గురించి కొంచెం చెప్పుకోవచ్చు. ఇది దాసరి నారాయణరావు గారు తారక ప్రభు ఫిల్మ్స్ మీద తీసుకొచ్చిన సినిమా మాయాబజార్. అప్పుడు ఇదివరకు వచ్చిన మాయాబజార్ సినిమాని సాంఘిక రూపంగా తీసుకొచ్చి దాసరి నారాయణరావు గారు నిర్మించారు. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు కృష్ణుడి పాత్ర, దాసరి నారాయణరావు గారు ఘటోత్కచ పాత్ర వేశారు. ఇందులో సుమన్ మిగిలిన వాళ్ళు మిగిలిన పాత్రలో నటించారు. ఈ సినిమాని పూర్తిగా సాంఘిక మాయాబజార్ సాంఘిక రూపం తీసుకొచ్చి ఆల్మోస్ట్ అలాగే సీన్స్ అన్ని క్రియేట్ చేశారు. ఈ సినిమా కూడా ఆడింది యావరేజ్గానే ఆడినట్టుంది, మరీ పెద్ద హిట్ మట్టుకు కాదు, కానీ సరదాగా ఉంటుంది సినిమా మొత్తం. ఎందుకంటే పూర్తిగా మాయాబజార్ కాపీ కొట్టేశారు, సాంఘిక మాయాబజార్ అని చెప్పుకోవచ్చు దీన్ని అనమాట. అది విశేషాలండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమాల విశేషాలు. ఇకపోతే ఈ సినిమాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి జంటగా నటించిన వాళ్ళలో రోహిణి అట్టంగర్ గారు రెండు సినిమాల్లో జంటగా నటించారు. జయసుధ గారు ఒక సినిమా, వాణిశ్రీ గారు ఒక సినిమా, సుజాత గారు ఒక సినిమా, రాధిక్ గారు ఒక సినిమా, లక్ష్మి గారు ఒక సినిమాలో నటించారు. ఇకపోతే ఈ సినిమాల్లో నా అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమాలకి నా సాధారణంగా అవార్డ్స్ చాలా బాగానే వస్తూ ఉంటాయి. ఈ ఏడాది కూడా బాగానే వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభైకి సీతారామయ్య గారి మనవరాలకి వెండి నది వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజేశ్వరి కళ్యాణం సినిమాకి వెండి నది వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సినిమాల్లో బంగారు కుటుంబం సినిమాకి బంగారు నంది వచ్చింది. అలాగే ఆ ఏడాది ఉత్తమ నటుడిగా అక్కినేని నాగేశ్వరరావు గారు నంది అవార్డు అందుకున్నారు. ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై సీతారామయ్య గారి మనవరాలకి ఇంకో రెండు అవార్డులు కూడా వచ్చాయి. ఒకటి దర్శకుడు క్రాంతి కుమార్ గారికి, ఇంకొకటి గాయని చిత్ర గారికి ఇంకో అవార్డు వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజేశ్వరి కళ్యాణం సినిమాకి మీనా గారికి ఉత్తమ నటిగాను, జయచిత్ర గారికి ఉత్తమ సహాయ నటిగాను, సంగీతంకి కీరవాణి గారికి, ఉత్తమ గాయనిగా చిత్ర గారికి, ఉత్తమ గేయ రచయితగా వేటూరి గారికి, ఉత్తమ కాస్ట్యూమ్గా సాయి గారికి కూడా అవార్డ్స్ వచ్చాయి.
ఇది కాకుండా పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన రగులుతున్న భారతం కథకి ఉత్తమ కథకి నంది అవార్డు దొరికింది. అలా అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలతో చాలామందికి అవార్డులు కూడా దక్కాయి ఈ ఏడాదుల్లో అనమాట. అది సంగతి అండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమాల విశేషాలు. వచ్చే వీడియోలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల గురించి మాట్లాడుకుందాము. అంతవరకు సెలవు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. Thank you very much.